రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని చెప్పి దానికి నిదర్శనం మరి నిన్నటి దినం రాయచోటిలో మన Subbala Vijayabhaskar Reddy Y S R Congress party B C cell అధికార ప్రతినిధిగా మరి ఆయన ఇంటిపైకి మరి రాయచోటికి సంబంధించిన మంత్రివర్యుల యొక్క ప్రోద్బలంతోనే మరి సంఘటన జరిగిందని చెప్పి కూడా మరి అతను చెప్పడం జరుగుతుంది. సుమారుగా ఇరవై మంది ఇంటిపైకి వచ్చి రాడ్లతో కర్రలతో మరి అతని తల మీద మరి చేతుల మీద మరి కొట్టి గాయాలు చేయడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన భారతదేశంలో మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యం అమలవుతుంది. దానికి బలైన వ్యక్తి ఈరోజు విజయభాస్కర్. ఎంత దుర్మార్గంగా అంటే ఇది మన భారతదేశంలో వాక్ స్వాతంత్రం లేదా మనకు? ఈ ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది. మరి ఖచ్చితంగా ప్రశ్నించే అధికారం కూడా ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఎప్పుడైతే ప్రభుత్వ పెద్దలు తప్పులు చేస్తారో ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంది భారతదేశంలో. మరి అలాంటిది మరి ఏదో మొన్న జరిగిన ఏదైతే జిల్లాల పునర్విభజనలో మరి మదన్పల్లి జిల్లాగా ప్రకటించడము, గతంలో అన్నమయ్య జిల్లా ఉన్న జిల్లాను రెండుగా చీల్చడం వల్ల మరి ఏదో చిన్న జిల్లా ఏదైతే అన్నమయ్య జిల్లా కేవలం మూడు నియోజకవర్గానికే పరిమితం కావడం వల్ల మరి ఆ ప్రాంతవాసులు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాలను వ్యక్తపరచడం జరిగింది. మరి దీనికా సంబరాలు చేసుకునేదని చెప్పి మరి మాట్లాడడం జరిగింది. అదేమన్నా తప్ప? మరి దానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఒక మంత్రిగా ఆయన మీద ఉంది. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా మరి దానికి సమాధానం, ఆ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మరి ఈ ప్రభుత్వం పైన ఉంది. మరి అలా చేయకోకుండా మరి ఈరోజు చూస్తున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి వీళ్ళు చేసింది ఏంటంటే ప్రజల్ని మోసం చేసి మరి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి మరి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకోకుండా మరి ఒక రైతుల్ని మోసం చేయడం జరిగింది, మహిళల్ని మోసం చేయడం జరిగింది, విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది. మరి అన్ని సామాజిక వర్గాల్ని మోసం చేసి మరి ఈరోజు కేవలం వాళ్ళు చేసింది ఏంటంటే ఘనకార్యాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి ఈ రకంగా దౌర్జన్యాలు చేయడము, మరి వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము, అక్రమ కేసులు పెట్టడము, మరి వాళ్లకు జైలు పాలు చేయడం. మరీ ముఖ్యంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మరి ఇవాళ ఈ ప్రభుత్వము మరి నారా చంద్రబాబు నాయుడు ప్రతి సందర్భంలో కూడా మరి మా పార్టీ బీసీల పార్టీ, బీసీలు అంటే మా పేటెంట్ హక్కు అని చెప్పే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మరి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. మరి ఇప్పుడే చెప్పాడు మరి విజయభాస్కర్, మరి ఇప్పటికే రాయచోటిలో నలుగురి మీద బీసీల మీద మరి దాడులు జరిగాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల మీద, మైనార్టీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద మరి దాడులు జరుగుతున్న పరిస్థితి రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు అసలు వీళ్ళు? అసలు వాళ్ళ దృష్టిలో లేదా? మరి ఈ రకంగా బీసీల మీద దాడులు జరుగుతున్నప్పుడు మరి అదే నోటితో మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు? బీసీలకు ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తానంటాడు, రక్షణ చట్టం తీసుకొస్తా అంటాడు. ఇదే రక్షణ చట్టం అంటే వాళ్ళను సావబాదండి అని చెప్పా రక్షణ చట్టము. మరి ఇదే చంద్రబాబు నాయుడు మాటలు ఒకటి, చేసేది ఒకటి. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇవాళ యావత్ బీసీ సమాజం అంతా కూడా చూడాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీల మీద ఏ విధంగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, మరి అదేవిధంగా మైనార్టీల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడే చెప్తున్నాడు, రాయచోట్లో ఒక హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లో మరి అడ్మిట్ చేసుకునే దానికి కూడా డాక్టర్లు భయపడే పరిస్థితి ఉంది. మరి సుమారుగా గంట సేపు ఉంటే మరి హాస్పిటల్లో డాక్టర్ కూడా వచ్చి పరిస్థితి పరిశీలించిన పరిస్థితి లేదు. అంటే రెడ్ బుక్ రాజ్యాంగంలో మరి ఈ రకంగా ఉంటుందా? మరి డాక్టర్లకు కూడా స్వేచ్ఛ ఉండదా వైద్యం చేసేదానికోసము? అంటే వాళ్ళ పర్మిషన్ ఉంటేనే మరి ఆ ఏదైతే దెబ్బలు తిన్న అతనికి వ్యక్తికి మరి వాళ్ళు వైద్యం చేస్తారా వాళ్ళ పర్మిషన్ ఉంటేనే?
మరి ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక ప్రశాంతంగా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు, రైతులు సంతోషంగా ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వంలో, ఈ దుర్మార్గపు ప్రభుత్వంలో, మరి ఈ రెడ్ బుక్ పరిపాలనలో ఈరోజు ప్రతి ఒక్కరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఖచ్చితంగా ఇది ఎక్కువ రోజులు కొనసాగదు. మీ దౌర్జన్యాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలే తిరుగుబాటు చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా మీకు తగిన రీతిలో మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి అదేవిధంగా జిల్లా అధికారులకు నేను ఒకటే చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ కూడా వెంటనే దీని మీద కేసు బుక్ చేయాలి, three not seven case book చేయాలి. ఎందుకంటే ఇరవై మంది ఒక్కరి పైన ఇరవై మంది వచ్చి ఇంటిపైకి వచ్చి దాడి చేసి మరణాయుధాలు అంటే రాడ్లు కర్రలు తీసుకొచ్చి మరి దాడి చేయడం అనేది ఖచ్చితంగా ఇది త్రీ not seven కింద నమోదు చేయాలని చెప్పి కూడా జిల్లా ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా మా నాయకులందరూ కూడా ఖచ్చితంగా ఎస్పీ గారిని కూడా కలవ కలుస్తాము. ఖచ్చితంగా కలిసి ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ కేసు అయితే త్రీ not seven case కింద బుక్ చేయాలని చెప్పి కూడా ఎస్పీ గారిని కూడా కోరుతాం.